Hi friends, welcome to our channel. Friends, ఇవాళలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. వీరందరికీ కూడా రెండేళ్ల పాటు ఉచిత రేషన్ పంపిణీకి కీలక ప్రకటన అయితే చేసిందండి. ఎవరికి యొక్క రేషన్ ఉచితంగా ఇస్తారు అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. అంత్యోదయ అన్నా యోజన కింద రేషన్ షాపుల ద్వారా అందిస్తున్న సబ్సిడీ పథకాన్ని మరో రెండేళ్లు పొడిగిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ఇది కొనసాగుతుందని ప్రకటించింది. ఈ పథకం కింద రేషన్ లబ్ధిదారులకు ప్రతి నెల కేజీ చక్కెరను సబ్సిడీ కింద అందిస్తున్నారు. అయితే ఈ చక్కెర సేకరణ పంపిణీ బాధ్యతలను ఆయా రాష్ట్రాలు చూసుకుంటున్నాయి. మరి చూశారు కదండి, అంత్యోదయ అన్నా యోజన పథకం కింద ఎవరైతే రేషన్ కార్డుకి ఎలిజిబుల్ అయితే ఉన్నారో సో ఈ యొక్క పథకం ద్వారా వీరికి అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఈ యొక్క సబ్సిడీ అయితే వర్తిస్తుందని అయితే చెప్పారు. సో రేషన్ కార్డు ఎవరైతే ఈ యొక్క అంత్యోదయ రేషన్ కార్డు ఉందో అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో ఇది ఫ్రెండ్స్ కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ మనకు కూడా షేర్ చేయండి.